Friends, welcome back to my channel. ఈరోజు మనం పెరుగు వడ ఎలా చేయాలో తెలుసుకుందామా. ముందుగా మినప్పప్పు ఒక ఎయిట్ అవర్స్ పాటు నానబెట్టుకొని ఇలాగా రుబ్బి పెట్టుకోవాలి. రుబ్బిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోండి త్రీ టు ఫోర్ అవర్స్ పాటు. మా మమ్మీ ఎప్పుడూ చెప్తారు, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎంతసేపు ఉంటే అంతసేపు మనం మనకి గారెలు అనేవి బాగా ఫ్లఫీగా వస్తాయని. అందుకే మీకు కూడా చెప్తున్నాను. తర్వాత గిన్నె తీసుకొని అందులో టూ కప్స్ పెరుగు వేసుకోండి. తర్వాత ఫైవ్ కప్స్ వాటర్ వేసుకోండి. తర్వాత కొంచెం దీనికి సరిపడిన సాల్ట్ వేసుకొని లంప్స్ లేకుండా మిక్స్ చేసుకోవాలన్నమాట. అంత చిక్కగా కాదు, అంత పలుచగా కాదు, దహీ వడాకి అట్లా ఉండాలి. ఇప్పుడు ఇట్లా పక్కన పెట్టుకొని ఇది ఒక కడాయి తీసుకొని అందులో మనం గారెల కోసం ఆయిల్ని వేడెక్కనివ్వాలి. ఇంతలోపు ఇంకొక చిన్న కడాయి తీసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసి ఒక నిమిషం పాటు వేపుకొని అందులో మీరు చిల్లీ మీరు ఎంత తినగలిగితే అంత కారం వేసుకోండి. నేనైతే ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను, ఒక నాలుగు వేసుకున్నాను. తర్వాత ఇందులో తురుముకున్న క్యారెట్ కూడా వేసుకోండి ఒక కప్పు. ఒక నిమిషం పాటు వేగిన తర్వాత అందులో కొంచెం అల్లం, తర్వాత కర్రీ లీవ్స్ ఇంకా సాల్ట్ వేసుకొని వేపుకొని చిటికెడు పసుపు వేసుకోండి. ఇవి ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఏదైతే మనం పెరుగు పక్కన పెట్టుకున్నాం కదా, అందులో ఈ మిశ్రమాన్ని వేసేయాలి. వేసి కొంచెం మిక్స్ చేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. బాగా మిక్స్ చేసి కలిసిన వరకు పక్కన పెట్టుకోండి. తర్వాత ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు చూపించిన విధంగా ఇలాగా గారెలు వేసుకోండి. నాకు కూడా గారెలు వేయడం వచ్చేది కాదు. అప్పుడు మా మమ్మీ చెప్పారు, ఇలా కొంచెం ముద్ద తీసుకొని బొటన్ వేలుతోని ఇంకా మధ్యలో వేలుతో కొంచెం వాటర్ ముంచి ఇలా హోల్లా చేసి అలా వేసేయడమే అని చెప్పారు. అప్పుడు చాలా నాకు ఈజీగా అనిపించింది. ఇలా రాని వాళ్ళు మీరు కొంచెం ఒక గరిటె తీసుకొని దానికి ఆయిల్ ఇలా అప్లై చేసి ఇలాగే ఇప్పుడు చూపించిన విధంగా ఆ గరిటెతో పాటు మళ్ళీ ఆయిల్లో ముంచేస్తే దాని అంతలో అదే వడ వచ్చేస్తుంది. మీరు అప్పుడు వడ అన్ని అలాగే మీరు వడలన్నీ వేసుకోవచ్చు. లేకపోతే ఇప్పుడు నేను చూపించాను కదా అలా కూడా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఇప్పుడు అన్ని వడలు వేసేసుకుంటున్నాము. వేసుకున్న తర్వాత బ్రౌనిష్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక మనం ఇది వడ డైరెక్ట్గానే మనం ఏదైతే మజ్జిగ చేసుకున్నాం కదా అందులో వేసేస్తున్నాము.
ఇట్లాగా డైరెక్ట్గానే ఇలా వేసేసుకోవాలి. అప్పుడు బాగా మనకి ఆ వేడికి బాగా అందులోపల జ్యూస్ అది బాగా వెళ్ళి చాలా చాలా యమ్మీగా బాగుంటుంది. ట్రై చేసుకోండి మీరు. మధ్య మధ్యలో టర్న్ చేసుకుంటూ ఉండాలన్నమాట. అప్పుడు జ్యూస్ అనేది రెండు పక్కల వెళ్ళి బాగా నానుతుంది అనమాట గారి. ఇట్లాగా మంచిగా చేసుకోవాలి. తర్వాత దీని మీద మనం కొంచెం క్యారెట్ తురుము వేసేసుకొని మనం మూత పెట్టుకొని ఇది ఒక three four three to four hours పాటు మనం నానబెట్టుకొని ఉంచుకోవాలన్నమాట. అప్పుడు తింటే బాగా జ్యూస్ అది వెళ్ళి బాగా ఫ్లఫీగా బాగుంటుంది గారి. ఇప్పుడు నేను ఒక త్రీ ఫోర్ అవర్స్ అయింది. చూసారా ఇది ఎలా ఉందో, మొత్తం జ్యూస్ అంతా వెళ్ళి దహీ వడ చాలా యమ్మీగా చూస్తుంటేనే తినాలని ఉంది కదా, అట్లా ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీ రెసిపీ, ట్రై చేసుకోండి మీరు ఒకసారి. అయ్యో నేను చేయలేను అసలు అనుకోకండి, చాలా ఈజీ. కొంచెం మనం కష్టపడితే మనకి దహీ వడ మనము బయట తింటాం కదా, అది మనం చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. చూసారా, ఇట్లాగా మనం కట్ చేసుకుంటే సాఫ్ట్గా అట్లాగా వెళ్తుంది, బాగా నానింది. చూసారా, ఇట్లాగా ట్రై చేసుకొని నాకు చెప్పండి ఎలా ఉందో. Thank you for watching friends.